అందరికీ నమస్కారం. ఆప్త చాణక్యం ఇది చాలామందికి వర్తించేటువంటి విషయం. వృద్ధకాలే మృతా భార్య బంధుహస్తగతం ధనం భోజనం చ పరాధీనం తిస్రః పుంసాం విడంబనాః. భావం ఏంటంటే, వార్ధక్యంలో భార్య మరణించటం, తన సొమ్ము బంధువుల చేతిలో ఉండటం, భోజనానికి ఇతరులపై ఆధారపడటం అనే ఈ మూడు కూడా మానవుణ్ణి చాలా బాధకి వ్యధకి గురి చేసేటువంటి విషయాలు. ఏ వయస్సులో అయినా సరే పురుషులకు భార్యా వియోగం ఆశనిపాతం లాంటిది. అది వార్ధక్యంలో సంభవిస్తే ఇంక చెప్పలేంగా, మరీ బాధాకరం. అర్ధనారీశ్వరమైన ప్రకృతిలో స్త్రీ ప్రాధాన్యత చాలా ఎక్కువ ఉంది, అమోఘమైంది అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఆమెలో మాతృత్వం ఉంది. తన బిడ్డలకు మాత్రమే కాదు, ఎవరికి కష్టం వచ్చినా ఆమెలో ఉన్నటువంటి మాతృ హృదయ మార్దవం కన్నీరై ఆ అశ్రువులు ఉబికి బయటకు వస్తాయి. సుదీర్ఘ దాంపత్య యాత్రలో భార్యాభర్తలు కష్టసుఖాలు పంచుకుంటారు, ఒకరికొకరు ప్రతిబింబంగా నిలుస్తారు. భర్త అలవాట్లు, అభిరుచులు భార్యకు తెలిసినట్టుగా చివరికి వారి సంతానానికి కూడా తెలియవంటే అతిశయోక్తి కాదు. సందర్భాన్ని బట్టి ఒకరికొకరు ఆధారం, ఆధేయంగా ఉంటూ ఉంటారు. ముదిమిలో భార్య వియోగం సంభవిస్తే ఆ పురుషుడు తన తల్లి పోయిన నాటి దుఃఖాన్ని గుర్తుకు తెచ్చుకుంటాడు, బాధపడతాడు. ధనమూలమిదం జగత్ అని లోకోక్తి ఉంది కదా. ఒక వ్యక్తి తన స్వార్జితమైన ధనాన్ని తాను వెచ్చించుకుంటూ ఏ ఆంక్షలు లేకుండా ఆర్థికంగా స్వతంత్రుడై స్వేచ్ఛగా ఉండాలని కోరుకుంటాడు. దానికి భిన్నంగా ఏవేవో కారణాల మూలంగా అతని ధనమంతా బంధువుల చేతికి కనుక చిక్కిందనుకోండి, అతని బాధ వర్ణనాతీతం. తన శ్రమ ఫలితాన్ని తాను తినకుండా తాను అనుభవించలేని స్థితి ఉంది చూశారు, అది మరింత దుర్భరం. తన ఇంటిలో తాను సంతృప్తిగా భోజనం చేయగలగటం అనేది ఒక గొప్ప అదృష్టంగా చెప్పుకోవాలి. ఆ అవకాశాన్ని దైవం తనకు ఇచ్చినందుకు కృతజ్ఞతగా ప్రతిరోజు మనం తినే ఆ అన్నంలో ఒక ముద్ద ఆయనను స్మరించుకోవటాన్ని, ఒక ముద్ద మొదటి ముద్ద తింటూ ఒక్కసారి స్మరించుకోవటం అనే సాంప్రదాయం కూడా అది అనాదిగా వస్తూ ఉంది. అలా పాటించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కారణాలు ఏమైనా భోజనానికి ఇతరులపై ఆధారపడే పరిస్థితి ఉంది చూశారు, అది అత్యంత బాధాకరమే.
భోజన వేళ అతిక్రమించిన, తనకు నచ్చనిది, తన ఆరోగ్యానికి సరిపడనిది వడ్డించిన అన్నం పెట్టేవాళ్ళని అడగగలమా? అడగలేం కదా. నేను ఇతరుల భోజనం మీద ఆధారపడ్డాను అనే ఆత్మన్యూనతాభావం ఒక్కొక్కసారి భోజనం పెట్టే వాళ్ళపై అకారణంగా అయిష్టతను కూడా కలిగిస్తూ ఉంటుంది. యుద్ధంలో కొడుకులందరినీ పోగొట్టుకున్నటువంటి ధృతరాష్ట్రుడు భోజనార్థం పాండవుల వద్ద ఉండక తప్పలేదు. ఒకసారి విదురుడు ధృతరాష్ట్రుడితో అన్నాడు, కన్న బిడ్డలకు బుద్ధి చెప్పలేకపోయిన ఈ గుడ్డివాడికి పిండం వండి పట్టుకెళ్ళి పడేయండి, మాపై పడ్డాడు కదా ఆధారపడి అని భీముడు పలికే నిష్ఠుర వాక్యాలు వింటూ ఎలా తిండి తినగలుగుతున్నావయ్యా అని విదురుడు ధృతరాష్ట్రుడితో అన్నాడు. అంటే అవమానాలు ఏషడింపులు భరిస్తూ పొట్ట నింపుకోవాల్సినటువంటి స్థితి ఎంత మనోవ్యధకు గురి చేస్తుందో అది ఊహించలేం. ఈరోజు మనం చూస్తున్నాం, ఒక్కోసారి కన్న తల్లిదండ్రుల్ని వాళ్ళ ద్వారా సంతానం అయినటువంటి పిల్లలు వాళ్ళని చూడటం మానేసి అనాథలుగా వాళ్ళని వదిలేసి వీళ్ళు చాలా గొప్పగా బతుకుతున్నాం అనుకుంటూ ఉన్నటువంటి వ్యక్తుల్ని మనం జీవితాల్ని ఈరోజు ప్రపంచంలో చూస్తున్నాం. దీనికి కాంట్రాగా ఎంత మధ్యతరగతి జీవితమైన తమ తల్లిదండ్రులే తమకు ఆస్తిపాస్తులు అనేటువంటి పిల్లలు ఉన్న సందర్భాలు, ఉన్న జీవితాలు, ఆ తల్లిదండ్రులతో చివరి దాకా కూడా వాళ్ళని ఉన్నంతలో సుఖంగా సంతోషంగా ఉంచేలాంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పిల్లలు కూడా లేకపోలేదు. అలాంటి వాళ్ళని చూస్తే ముచ్చటేస్తుంది. అదే తల్లిదండ్రుల్ని అనాథలుగా వదిలేసిన వాళ్ళని చూస్తే మనకు బాధేస్తుంది. మరి కష్టమైన సుఖమైన రెంటిని కూడా సమంగా తీసుకోగలిగేటువంటి ఆ మనస్థితి ఇప్పటి తరంలో ఉండేటువంటి తల్లిదండ్రులు కూడా అలవాటు చేసుకోవాలి. అందుకే మొదటి నుంచి కూడా వారి అలవాట్లలో ఒక స్థితప్రజ్ఞతని ఏర్పరచుకునే పరిస్థితి ఏర్పాటు చేసుకోగలిగితే పెద్దగా బాధలుండవు, పెద్దగా కష్టాలుండవు, పెద్దగా దుఃఖాలుండవు. పెద్దగా దుఃఖాలు, కష్టాలు, అవమానాలు, బాధలు ఎప్పుడైతే లేవో పెద్దవి సుఖాలవుతాయి, సంతోషాలు అవుతాయి, ఆనందాలు అవుతాయి, సంతృప్తులు అవుతాయి. ఆ దిశగా మన అందరం కూడా ప్రయాణం సాగించేలా భగవంతుడు మనకి ఆ స్థితిని అందివ్వాలి, ఆ బలాన్ని, శక్తిని, యుక్తిని అందివ్వాలని కోరుకుంటూ ఎవరో మహానుభావుడి ఆలోచన ఇది, దీన్ని మీతో పంచుకుంటున్నాను ఈ విధంగా. ధన్యవాదాలతో మీ నూజెళ్ళ సూరిబాబు.